ఆయనతో మీకున్న అనుబంధం ఏంటి?
ప్రవీణ్ గారు నేను చాలా వేదికల మీద, క్రైస్తవ వేదికల మీద ఇద్దరం బోధకులుగా ఉన్నామండి. ఆయన నాకు సుమారుగా పదిహేను సంవత్సరాల నుండి వారి తమ్ముడినండి నేను.
మీరు ఏఆర్ స్టీవెన్సన్ గారి బ్రదర్ కదండి?
సో ఆయనకి నాకు మధ్య ఈ యొక్క అనుబంధం చాలా గొప్పది. ఎందుకంటే ఆయన వ్యక్తిత్వం నాకు బాగా తెలుసు. ఆయన అద్భుతమైన సత్యనిష్ట కలిగినాడు. సత్యాన్ని సత్యంగా చెప్పాలి అన్న ఉద్దేశం ఆయనలో ఎక్కువ. ఒక సత్యం కోసం దేనికోసమైనా త్యాగం చేసే వ్యక్తి. అందుకోసం తన చివరికి తన ప్రాణాన్ని కూడా ఆయన త్యాగం చేశాడని మేము చెప్తున్నాం. అయితే ఆయన అది మరణమా, సాధారణ మరణం, అది యాక్సిడెంట్ వలన జరిగిందా, లేకపోతే ఒకవేళ కావాలని జరిగిందా అని అనేది సమగ్రమైన దర్యాప్తు చేయాలని మేము కోరుకుంటున్నామండి. ఇప్పుడే నారా లోకేష్ గారు పెట్టారు.
అవును, ట్వీట్ చేశారు.
సో వారు చెప్తూ ఇది రోడ్డు ప్రమాదంగా గుర్తించారు పోలీసులు, వివిధ సంఘాలు పాస్టర్ గారి మృతిపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, పూర్తి స్థాయి దర్యాప్తు చేయిస్తాం అన్నారండి. కానీ అలా చేయించాలని మేము కోరుకుంటున్నామండి. ఎందుకంటే సుమారుగా సాయంత్రం వరకు కూడా ఏ ప్రముఖమైన ఛానల్స్ దాన్ని ప్రచారం చేయలేదండి. ఒక చిన్న విషయం జరిగితే వెంటనే న్యూస్కి వచ్చేస్తుంది అనమాట అండి. అలాంటిది ఎందుకు చేయలేదు, దాని వెనుకున్న ఏంటని పాస్టర్స్ చాలామంది అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా వెంటనే దానికి సంబంధించిన అంటే జరిగిన సంఘటన ప్రదేశంలో ఉన్న పరిస్థితుల్ని భద్రపరచడానికి చాలా టైం పట్టిందండి అప్పటి వరకు. సో అవి కూడా మరి అవన్నీ చిరిగిపోయిన తర్వాత మరి సాక్ష్యాధారాలన్నీ నశించిపోతాయన్న ఉద్దేశంతో కూడా చాలామంది అనుమానాలు, అలాంటి అనుమానాలు రావడానికి కారణం అదనమాట అండి.
మీరు కూడా సూటిగా చెప్తుంటారు ప్రసంగాల్లో కానీ, క్రైస్తవ్యం గురించి కానీ, అలాగే కొన్ని వీటి గురించి చెప్తుంటారు, బైబిల్కి సంబంధించి చెప్తుంటారు. సూటిగా చెప్పే దైవ సేవకుల మీద ఎక్కువ టార్గెట్ అవుతున్నారు అన్న విషయాన్ని మీరు ఏకీభవిస్తారా?
ఖచ్చితంగా ధృవీకరిస్తానండి, ఖచ్చితంగా ధృవీకరిస్తాను. ఎందుకంటే కొన్నిసార్లు సత్యం సత్యంగా చెప్పినప్పుడు మనసు నొచ్చుకుంటుందండి. మనసు నొచ్చుకున్న విషయం మార్పుకు దోహదం అవుతుంది. ఆ మార్పుకు దోహదం కాకుండా ఉంటే మానసిక శాస్త్రం ప్రకారం రెబెలియన్ అవుతాడు అనమాట. ఒకటి తప్పు, నువ్వు ఇది తప్పు చేస్తున్నావు అని చెప్పారనుకోండి, అది దాన్ని ఒప్పుకుంటే మనసు బాగుపడుతుంది. కానీ అది ఒప్పుకోలేదనుకోండి, ఎదుటి వ్యక్తిని దాడి చేస్తాడు. నువ్వు నాకు చెప్పొచ్చావా, లేకపోతే నువ్వు నాకు చెప్పాలా, నువ్వు చెప్తేనే మేము మారతామా. ఎవడో ఎవరిని మార్చలేడండి, మారాలని అడుకుంటే తప్ప. కనుక ఎవడెవడిని మార్చలేడు. మతంలోకి మార్చారు అనేది కూడా తప్పుడు పద మాట అది. ఎవడెవడిని మార్చలేరు. నా చేత నా ఇష్టం లేకుండా ఏ పనులు చేయించలేరు. సత్యాన్ని సత్యంగా చెప్పడంలో ప్రవీణ్ పగడాల గారు నెంబర్ వన్ అండి. ఆయన రాసిన పుస్తకాలు చదవండి, ఆయన చేసిన బోధలు చూడండి. ఎక్కడికి వెళ్ళినా దేవుని రాజ్య వ్యాప్తి, ఆయన ఎందుకు వచ్చాడు, మనం ఏం చేయాలి, ఆయన చెప్పిన దాన్ని ప్రాక్టికల్గా చూపించిన వ్యక్తి అండి. సో చివరిగా మేమిద్దరం ఉన్న చాకలిపాలెం మీటింగ్స్లో ఆరు పూటలు ఉన్నామండి. చివరి వర్తమానంలో ఆయన ఇలా అన్నాడు, ఈ సత్యాన్ని సత్యంగా బోధించే వారిని బతకనివ్వరో, మీ మధ్యకి మరల మీ మధ్యకి మళ్ళా రాలేమేమో అని అన్న మాట మమ్మల్ని కూడా ఎందుకన్నా అలా అంటారని ఆ రాత్రి మేము ఐదు గంటల వరకు ఒక సుమారు పదకొండు మంది అందరం కలిసి మాట్లాడితే, తమ్ముడు థ్రెట్ చాలా ఎక్కువగా ఉంది, చాలాసార్లు ఆయన నాతో చెప్పిన పర్సనల్గా చెప్పిన, అందుకే నేను చాలా బ్రేక్ జర్నీ చేస్తున్నాను అనే మాట అప్పుడు అర్థమైంది. ఆయన బండి మీద ఎందుకు వస్తున్నారు అనేది. కారులో రావాల్సిన ఆయన బండి మీద ఎందుకు వస్తున్నారు, ఫ్లైట్ టికెట్స్ని కొన్నిసార్లు క్యాన్సిల్ చేసి కారులో సగం వరకు వచ్చి అక్కడ నుండి బండి మీదకి ఎందుకు వస్తున్నారు, ఇదంతా థ్రెట్టేనండి కారణం.
చాలామంది కూడా ఈయనకి లగ్జరీ కార్లు ఉన్నాయి, ఖరీదైన ఈయనకి వాహనాలు ఉన్నాయి, అయినప్పటికీ కూడా ఈయన ఈ ఎన్ఫీల్డ్ని ఎందుకు ఎంచుకున్నారు, బైక్ రైడింగ్ ఎందుకు చేశారు అనే అనుమానాలు చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయి. దానికి మీరు చెప్పింది అనుకోవచ్చా?
దానికి ఒకటే ఆన్సర్ అండి, దానికి ఒకటే ఆన్సర్, థ్రె థ్రెట్ ఉందాన్ని బట్టి ఖచ్చితంగా ఆయన బ్రేక్ జర్నీ చేస్తుంటారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఆయన జర్నీ అంతా కూడా సాఫీగా జరిగింది అనుకోవచ్చా నేను మొన్నటి రాత్రి?
ఎందుకంటే అంటే అక్కడ నుండి విజయవాడ నుండి విజయవాడ నుండి అనుమానాస్పదం అండి. ఆ ఫోన్ ఆగిపోవటానికి గల కారణాలు ఏంటి అనే దానికి జవాబు రాలేదు. ఆయన ఒక్క లైట్ మాత్రం వెలుగుతుంది, ఆయన కాలు కింద వేలాడుతుంది, ఫ్లడ్ లైట్ లేకుండా ఉంది, అప్పటికే అది వంగిపోయింది, అక్కడ బ్యాగ్ ఉంది, ఈ పడిపోయిన అనే స్థలంలో చూపిస్తున్న స్థలంలో బ్యాగ్ లేదు, వీటన్నిటికి ముందు బండి మీద పడి ఉంది, తర్వాత బండి పక్కన ఉన్న ఫోటో వైరల్ అయింది. వీటన్నిటికీ సరైన సమాధానం పాస్టర్లకు రాలేదండి. అందుచేత అనుమానపడ్డారు. అదే కనుక సరైన సమాధానం వరుసగా ఏదైనా జరిగితే ఇలా జరిగింది ఇలా జరిగింది అని అవేర్నెస్ ఇస్తే ఇంత హడావుడి ఉన్నదండి. ఇలా జరిగింది ఇలా జరిగింది అని అవేర్నెస్ ఇవ్వలేదండి. అది అక్కడ లోపమైంది అనమాట అండి. ఇలా జరిగిందని దర్యాప్తు పరంగా చెప్పారనుకోండి, పరిస్థితి వేరేగా ఉండేది అనమాట.
పరిస్థితి వేరే ఉంటుంది.